మనిషి జీవితం అనే ఈ ప్రయాణం కాలానుగుణంగా మారిపోతూ వస్తుంది. కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది, దానినే మనం యుగపరిణామం అంటాము. ప్రతి యుగములో జీవుల శరీర బలం, ఆయుష్షు, బుద్ధి, ధర్మనిష్ఠ ఇవన్నీ ఒక విధంగా మారుతూ వచ్చాయి. వేదాలు ఏమి చెబుతున్నాయి అంటే, సత్యం తపో దానం చ ధర్మః చ కృతయుగే స్థితః. అంటే కృతయుగములో సత్యం, తపస్సు, దానం, ధర్మం ఈ నాలుగు స్తంభాలు స్థిరంగా నిలిచేవి. కాలగమనంతో ఆ ధర్మస్తంభాలు ఒక్కొక్కటిగా తగ్గుతూ త్రేతా, ద్వాపర, కలియుగములుగా మారాయి. కృతయుగము గురించి తెలుసుకుందాం. కృతయుగముని సత్యయుగము అని కూడా అంటారు. ఆ కాలములో మానవులు అద్భుతమైన ఆయుష్షుతో జీవించేవారు. వేల సంవత్సరాలు జీవించేవారు. వారి శరీరబలం మనకంటే వెయ్యిరెట్లు ఎక్కువ. వారికి రోగాలు, బాధలు, మోసం అనే పదాలే తెలియవు. అప్పటి మానవులు ధ్యానం, తపస్సు, బ్రహ్మచర్యం, సత్యనిష్ఠలతో జీవించేవారు. వారి జీవిత లక్ష్యం ఒకటే, అదే బ్రహ్మజ్ఞానం. ఉపనిషత్తులు ఏమి చెబుతున్నాయి అంటే, తపో బ్రహ్మః అంటే బ్రహ్మం ఒక తపస్సు ద్వారా మాత్రమే తెలుసుకోవచ్చని. కృతయుగములో ఉన్నతమైన ఋషులు మరుక మహర్షి, వ్యాస మహర్షి, వశిష్ఠుడు, కపిలుడు వీరు తపస్సుతోనే బ్రహ్మసాక్షాత్కారం పొందారు. తమ జీవితాన్ని ఆత్మాన్వేషణకు అంకితం చేశారు. దేవతలు కూడా వారికి వందనం చేసేవారు. త్రేతాయుగము గురించి తెలుసుకుందాం. ఒకటి. క్రమంగా తపస్సు తగ్గింది. వారి దేహబలం కొంచెం తగ్గింది. అయినప్పటికీ ధర్మం మూడు వంతులుగా నిలిచింది. తపస్సు స్థానంలో యజ్ఞయాగాలు ప్రాముఖ్యం పొందాయి. అందుకే ఈ యుగాన్ని యజ్ఞయుగం అని కూడా పిలుస్తారు. ఈ కాలంలో ప్రజలు దేవతారాధనను విస్తృతంగా చేశారు. పుత్రకామేష్టి యాగం, అశ్వమేధ యాగం లాంటి మహాయాగాలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. రాజులు ప్రజా పరిపాలనతో పాటు యజ్ఞాలు నిర్వహించి ధర్మాన్ని కాపాడేవారు. ఈ యుగములో శ్రీరాముడు అవతరించాడు. ధర్మాన్ని కాపాడటానికి, ప్రజలకు ఆదర్శాన్ని చూపటానికి ఆయన అవతరించాడు. రాముడు చూపిన ఆ జీవన విధానం, సత్యం, న్యాయం, కర్తవ్యము ఇవే త్రేతాయుగధర్మము యొక్క ప్రాణ. ద్వాపరయుగము గురించి తెలుసుకుందాం. ద్వాపరయుగములో ధర్మం అర్థం తగ్గి రెండు భాగాలుగా మిగిలింది. వర్ణాశ్రమ వ్యవస్థలో మార్పులు వచ్చాయి. బ్రాహ్మణులు క్షత్రియుల పనులు చేపట్టడం ప్రారంభించారు. ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థాముడు వీరు బ్రాహ్మణులైనా యుద్ధరంగంలో ప్రవేశించారు.
రాజులు తమ కీర్తి కోసం యుద్ధాలు చేశారు. భక్తి తగ్గి అహంకారం పెరిగింది. కాని ఈ యుగములో కూడా భగవంతుడు మానవ రూపంలో అవతరించాడు. శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరయుగ అవతారం. భగవంతుడు గీతలో అర్జునునికి బోధించినప్పుడు చెప్పిన సూత్రం యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. అంటే ఎప్పుడైతే ధర్మం క్షీణించి అధర్మం పెరుగుతుందో అప్పుడు నేను అవతరించి సాధువులను రక్షించి దుష్టులను నాశనం చేసి ధర్మాన్ని స్థాపిస్తాను అని. ఈ ద్వాపరయుగములో భాగవతం చెప్పినట్లు భగవంతుని అవతారం భక్తుల కోసమే, ధర్మరక్షణ కోసమే. కలియుగము గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఉన్నది కలియుగము. ఈ యుగములో మనిషి ఆయుష్షు తగ్గిపోయింది. సగటు మనిషి వంద సంవత్సరాలు కూడా జీవించడం కష్టమైంది. మన శరీర బలం, మానసిక స్థిరత్వం రెండూ తగ్గాయి. భగవంతుని స్మరణ తగ్గిపోయింది. లోభం, కోపం, అహంకారం పెరిగాయి. వేదాలు చెబుతున్నాయి, అనేక జన్మసంపన్న మానుష్యజన్మ లభ్యం, కలౌ తద్భగవత్స్మరణమేవ మోక్షకారణం. కలియుగములో భగవత్స్మరణమే మోక్షానికి మార్గం. ఇతర యుగములలో తపస్సు, యజ్ఞం, జ్ఞానం ద్వారా మోక్షం లభిస్తే, కలియుగములో మాత్రం భక్తి మార్గం అత్యంత సులభం. భాగవతం ఈ విధంగా చెబుతోంది. కలౌ నాస్తి ఏవ నాస్తి ఏవ నాస్తి గతిరన్యథా, హరినామ స్మరణే నాస్తి. అంటే ఈ కలియుగములో భగవంతుని నామస్మరణ తప్ప మరే మార్గమూ మోక్షానికి దారి కాదు. ప్రతి యుగములో ప్రాణస్థితి గురించి తెలుసుకుందాం. పురాణములు ఏమి చెబుతున్నాయి అంటే, ఒకటి, కృతయుగములో ఎముకలలో ప్రాణం ఉండేది. రెండు, త్రేతాయుగములో మాంసములో ప్రాణం ఉండేది. మూడు, ద్వాపరయుగములో రక్తములో ప్రాణం ఉండేది. నాలుగు, కలియుగములో మాత్రం ఆహారం తీసుకునే శక్తి ఉన్నంతవరకు మాత్రమే ప్రాణం నిలుస్తుంది. ఇది మన శక్తి, సహనం మరియు జీవననిల్వలో వచ్చిన మార్పును సూచిస్తుంది. అందుకే వేదాలు చెబుతున్నాయి, కాలమే కారణం, కాలమే మార్పు అని. భగవంతుడు ప్రతి యుగములో అవతరించి తన భక్తులను రక్షించేందుకు వస్తాడు. కృతయుగములో నరసింహ అవతారం, త్రేతాయుగములో రామ అవతారం, ద్వాపరయుగములో కృష్ణ అవతారం. కలియుగములో మాత్రం నామరూపములోనే ఆయన ఉన్నాడు. హరినామము అవతారరూపము అని భాగవతం చెబుతుంది. మనకున్న ఒకే మార్గం ఒకటి, భగవంతుని స్మరణ, రెండు, నామజపము, మూడు, భక్తి. అది మన మనసును శాంతపరుస్తుంది, జీవనమార్గాన్ని పవిత్రం చేస్తుంది. కాలమారినా, ధర్మం మారినా, భగవంతుని కరుణ మాత్రం మారదు. ధర్మం పతనమైనప్పుడు ఆయన అవతరిస్తాడు, మనలో, మన ఆలోచనలలో, మన హృదయంలో.